సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
మన ప్రొఫెషనల్ ఎక్సైజ్ స్టేషన్ యలమంచిలి పరిధిలో మొత్తం 3 మండలాలకు గాను 20 షాపులు ఉన్నాయండి. 20 షాపులు కూడా పూర్తిగా పర్మనెంట్ లైసెన్స్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనం 20 షాపులు మెయిన్ కండిషన్స్ ఏంటంటే ఎంఆర్పి ధర కంటే ఎక్కడ ఎక్కువ అమ్మకూడదు. అలాగే గొలుసు దుకాణాలు గట్రా రన్ చేయకూడదు. గొలుసు దుకాణం మీన్స్ బెల్ట్ షాప్స్ అని అంటారు కదా, దానికి ఎక్కడ కూడా సరుకున్నా వీళ్ళు ఏమైనా ఇచ్చినా ఏం చేసినా సరే షాప్ కూడా లింక్ పెట్టి రాస్తాను కూడా హెచ్చరించడం జరిగింది. అందుకే మన పరిధిలో అలాగే మన ఎక్సైజ్ డిపార్ట్మెంట్ సంబంధించి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఏవైతే గైడ్లైన్స్ ఉన్నాయో అవన్నీ కూడా మన లైసెన్సీకి తెలియజేయడం జరిగింది. అయితే మనం చాలా చాలా కఠినంగా మన ఎంఆర్పి ధరకు అమ్మేటట్టు మనం చాలా కఠినంగా నిర్ణయాలు తీసుకున్నాం. అదేవిధంగా ఎప్పటికప్పుడు డెకాయ్ ఆపరేషన్ కూడా పెడుతున్నాం. ఏ షాప్ ఎక్కడ ఏ మండలం ఏంటనేది, అలాగే ఎక్కడికక్కడ మనం ఇంటెలిజెన్స్ గ్యాదర్ చేస్తున్నాం. ఎక్కడ కూడా దుకాణాలు కూడా లేకుండా, గొలుసు దుకాణాలు లేకుండా చూస్తున్నాం. మనకు పరిమితి మించి 3 బాటల కంటే ఎక్కువ పరిమితి కలిగి ఉన్న వీటిలో ఉన్నా, లేదంటే ఎక్కడైనా మనకి ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే వెంటనే కేసులు కూడా నమోదు చేయడం జరుగుతుంది. అలాగే దీనికి ఉన్న కండిషన్స్ ఏంటంటే ఇప్పుడు మనకి చాలామందికి తెలియలేదు, తెలియలేని వాళ్ళు కూడా మేము తెలియపరిచాము. కొత్త లైసెన్సులు కూడా ఉన్నారు. వాళ్ళకి ఏంటంటే 1,00,000 రూపాయలు ఫస్ట్ ఏదైనా టెక్నికల్ కేసు కానీ లేదైనా ఫస్ట్ అఫెన్స్ ఏమైనా ఉంటే 1,00,000 రూపాయలు ఉంటుంది. అదే ఎంఆర్పి వైలేషన్ సంబంధించి ఏదైనా కేసు రాయబడితే అది 5 లక్షలు ఉంటుంది. రెండోసారి అయితే ఎంఆర్పి కేసు సంబంధించి కానీ ఏదైనా సరే రెండో వైలేషన్ అయితే షాప్ క్యాన్సిల్ చేయడం కూడా అవకాశాలు ఉంటాయి. అవకాశం కాదు, యాక్చువల్లీ రూల్స్లో కూడా షాప్ క్యాన్సిల్ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని షాప్ యజమాని చాలా జాగ్రత్తగా చేయాలి. అలాగే రోజువారీ కూడా మనం 20 షాపులు కూడా మానిటర్ చేస్తూ ఇన్స్పెక్షన్ చేస్తూ ఉంటాం. ఎందుకంటే అందులో మనం ఎప్పటికప్పుడు ఇన్స్పెక్షన్ చేస్తూ ఓపెనింగ్ స్టాక్, క్లోజింగ్ స్టాక్, తర్వాత R1 R2 inspection బుక్స్కి కరెక్ట్గా అన్నీ సరిపోతున్నాయా లేదా అనేది కూడా మేము చూస్తూ ఉంటాం. ఇది ఇంకా అది కాకుండా మనకి ఈ మధ్యకాలంలో మనకి సారా మీద కూడా బాగా దృష్టి పెట్టాం. అలాగే గంజాయి మీద కానీ, అలాగే ఏ ఇతర మత్తు పదార్థాలు ఎక్కడైనా ఉన్నాయో అని కూడా ఎక్కడికక్కడ ఊళ్ళో మనం అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెడుతూ, అలాగే మన స్టూడెంట్స్తో కూడా మనం గ్రౌండ్స్లో గట్టా మనం ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టి దానివలన ఈ యొక్క మత్తు పానీయాలు, గంజాయి కానీ డ్రగ్స్ కానీ వీటి వలన వచ్చే నష్టాల గురించి కానీ వాళ్ళకి వివరించడం, వాళ్ళ దగ్గర నుంచి ఏమైనా ఫీడ్బ్యాక్ ఉంటే, ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే గ్యాదర్ చేయడం, అలా చేసుకుంటూ వెళ్తున్నాం. ప్రణాళిక ప్రకారం ఒక పద్ధతిలో వెళ్తున్నాం. అలాగే నాకు ఎటువంటి ఈ యొక్క 3 మండలాలకు సంబంధించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా ఎంఆర్పి కేసులకు సంబంధించి కానీ, అలాగే మళ్ళీ ఏమైనా గంజాయి ఇన్ఫర్మేషన్ కానీ, లేదంటే ఇతర రాష్ట్రాల మందు మన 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 ప్రదేశాలకు వస్తున్నట్టు కానీ దాని యొక్క ఆనవాళ్ళు ఉన్నా సరే ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా నా నెంబర్కి ఎనీ టైం మీరు ఫోన్ చేయొచ్చు, లేదంటే వాట్సాప్ మెసేజ్ పెట్టచ్చు. మేము క్విక్గా రెస్పాండ్ అవుతాం.